Friends, welcome back to my channel Praveen World. Indo Africa India versus South Africa third T twenty match యొక్క రివ్యూ అయితే చూద్దాం. ఇప్పటికే ఇండియా సౌత్ ఆఫ్రికా చెరొక మ్యాచ్ గెలిచి సిరీస్లో వన్ వన్తోని సమానంగా ఉంది. ఈ డిసెంబర్ ఫోర్టీన్ అంటే రేపు జరి ఈరోజు జరిగిపోయే మ్యాచ్ అయితే మూడో టీ ట్వంటీ మ్యాచ్ స్టే ఇదైతే ధర్మశాల క్రికెట్ స్టేడియంలో అయితే జరగబోతుంది. ఈ మ్యాచ్కి సంబంధించిన పిచ్ రిపోర్ట్ ఎలా ఉంది, గ్రౌండ్ స్టాట్స్, అలాగే ఇంపార్టెంట్ ప్లేయర్స్, అలాగే ఈ సిరీస్ యొక్క ఇంపార్టెన్స్ ఎలా ఉంది అనేది పూర్తిగా ప్రివ్యూ అయితే చూద్దాం. మీరు చేయాల్సిందల్లా వీడియోని చివరి వరకు చూడండి, వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లేట్ చేయకుండా అయితే ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మర్చిపోకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈ pitch report, ground report, ground stats ఎలా ఉన్నాయో చూద్దాం. ధర్మశాల స్టేడియం అయితే చాలా అందమైన స్టేడియం ఉంటుందన్నమాట. ఇక్కడ ఆటగాళ్ళకే కాదు ప్రేక్షకులకు కూడా చాలా మంచి ఒక స్పెషల్ ఫీలింగ్ ఉంటుంది. మొత్తం హిమాలయ పర్వతాల మధ్యలో ఇదొక అందమైన స్టేడియం అన్నమాట. గ్రౌండ్ రిపోర్ట్ కూడా ఈ పిచ్ సాధారణంగా ఫాస్ట్ బౌలర్లకు అయితే అనుకూలిస్తుంది. ఎందుకంటే బాగా స్వింగ్ సీమ్ బాగా అవుతుంది, ఫాస్ట్ బౌలర్లకు బాగా ఉపయోగం అవుతుంది. అలాగే బౌన్స్ బాగా అవుతుంది అనమాట, వికెట్ కీపర్ క్యారీ బాగా అవుతుంది అనమాట. కాకపోతే ఇక్కడ ఒక మెయిన్ ప్రాబ్లం ఏంటంటే డ్యూ అయితే చాలా విపరీతంగా ఉంటుంది. ఈ match day and night match కాబట్టి డ్యూ ఎఫెక్ట్ అయితే చాలా బాగుంటుంది. టాస్ గెలిచిన జట్టు అయితే ముందుగా ఫీల్డింగ్ ఎంచుకోవడానికి అవకాశం ఉంటుంది అనమాట. ఎందుకంటే ఇక్కడ మంచి చేజింగ్ చేయడం చాలా ఈజీ అనమాట. ఇక్కడ యావరేజ్ స్కోర్ వచ్చి నూట డెబ్బై నుంచి నూట ఎనభై మధ్యలో ఉందంటే టూ హండ్రెడ్ వరకు చేయాలన్నమాట మినిమం ఫస్ట్ బ్యాటింగ్ చేసేవాళ్ళు. ఇక హెడ్ టు హెడ్ రికార్డ్ చూసుకుంటే అయితే అయితే ఓవరాల్గా ఇండియా వర్సెస్ సౌత్ ఆఫ్రికా మధ్య ముప్పై రెండు టీ ట్వంటీ మ్యాచ్లు అయితే జరిగాయి. అందులో ఇండియా పంతొమ్మిది మ్యాచ్లతో స్పష్టమైన ఆధిక్యంతో అయితే ఉందన్నమాట. అయితే స్వదేశంలో మాత్రం రికార్డులు రివర్స్గా ఉన్నాయి. ఇండియా పదమూడు మ్యాచ్లు గెలిస్తే సౌత్ ఆఫ్రికా కేవలం ఏడు మ్యాచ్ల్లో గెలిచింది. ఇండియాలో కూడా ఇండియాకే ఆధిక్యం ఉందన్నమాట. రెండో టీ ట్వంటీ విజయం తర్వాత సౌత్ ఆఫ్రికా భారత్పై చా ఆరో విజయం అయితే సాధించింది. ఈ కా ఈ విజయంతోనైతే సౌత్ ఆఫ్రికా కూడా మం మంచి బలమైన జట్టుగా మనకి ఇండియాకి మంచి టఫ్ కాంపిటీషన్ అయితే ఇస్తారు అనమాట. సిరీస్ మొదటి టీ ట్వంటీ మ్యాచ్లో ఇండియా గెలిస్తే సెకండ్ టీ ట్వంటీ మ్యాచ్లో సౌత్ ఆఫ్రికా గెలిచిందనమాట న్యూ చండీగఢ్ స్టేడియంలో. వాళ్ళ బ్యాటింగ్ లైనప్ కూడా సూపర్ ఉందన్నమాట. మా ఏడెన్ మార్కం కానీ, క్వింటన్ డికాక్ కానీ, బాట్మ్యాన్ కానీ మంచి ఆల్రౌండ్ ప్రదర్శనతో చేస్తుందన్నమాట. ఇండియాలో మెయిన్ ఓపెనింగ్ టాప్ ఆర్డర్ అయితే వరుసగా విఫలమైందనమాట. రెండు మ్యాచ్ల్లో కూడా టాప్ ఆర్డర్ విఫలమైంది. కనీసం ఈ మ్యాచ్లో అయినా టాప్ ఆర్డర్ కోలుకుంటుందా లేదా అన్న చూడాలి. ముఖ్యంగా అభిషేక్ శర్మ అయితే నుంచి అయితే ఒక భారీ ఇన్నింగ్స్ అయితే మనం ఎదురు చూస్తున్నాం ఈ ఇన్నింగ్స్లో. ఇక ఇండియా ప్లేయింగ్ లెవెన్ ఎలా ఉండబోతుందో చూద్దాం. ముఖ్యంగా రెండో మ్యాచ్లో ఓటమి తర్వాత జట్టులు ఏమైనా కొన్ని మార్పులు అయితే ఖాయమని అయితే అనిపిస్తుంది. ముఖ్యంగా శుభ్మన్ గిల్ ఫామ్ సరిగా లేకపోవడంతో యశస్వి జైస్వాల్ లేదా సంజు శాంసన్ అతని ప్లేస్లో వచ్చే అవకాశం అయితే ఉంది. తిలక్ వర్మ స్థిరంగా పరుగులు సాధిస్తున్నాడు. కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ ఫామ్లో లేడు కాబట్టి అతను తిరిగి ఫామ్లోకి రావాలి. హార్దిక్ పాండ్యా అయితే ఆల్రౌండ్ షోతో అయితే అదరగొడుతున్నాడు అనమాట. మొదటి మ్యాచ్లో అటు బౌలింగ్లోను ఇటు బ్యాటింగ్లోను రెండు మ్యాచ్ల రెండు డిపార్ట్మెంట్ల అదరగొట్టి ఇండియాకైతే విజయాన్ని అయితే అందించాడు. అలాగే స్పిన్నర్లు వరుణ్ చక్రవర్తి మరియు వరుణ్ చక్రవర్తి అలాగే అక్షర్ పటేల్ కూడా మంచిగా విజయ బౌలింగ్ బాగా వేస్తారు. ముఖ్యంగా ఫాస్ట్ బౌలర్లు మహమ్మద్ సిరాజ్ మరియు బుమ్రా అయితే రెండో ఇన్నింగ్స్ రెండో టెస్ట్ మ్యాచ్ రెండో టీ ట్వంటీ మ్యాచ్లో అయితే చాలా ఇబ్బంది పడ్డారు. వాళ్ళు తిరిగి త్వరగా కోలుకొని ఈ మ్యాచ్లో మనకు విజయం సాధించాలి. ముఖ్యంగా బుమ్రా మీద అయితే చాలా ఆశలు అయితే ఉన్నాయన్నమాట. ఈ మ్యాచ్లో అయితే తప్పకుండా విజయం సాధించాలని. ఓపెనింగ్ మన ప్లేయింగ్ లెవెన్ ఎలా ఉండబోతుందో ఒకసారి చూసుకుంటట్టయితే అభిషేక్ శర్మ, శుభ్మన్ గిల్ లేదా యశస్వి జైస్వాల్ ఆడే అవకాశం ఉంది. అలాగే తిలక్ వర్మ, సూర్యకుమార్ యాదవ్ తిలక్ వర్మ సూర్యకుమార్ యాదవ్ అలాగే వాషింగ్టన్ అదే అక్షర్ పటేల్ అనమాట. అలాగే హార్దిక్ పాండ్యా ఆడతారనమాట. జస్ప్రీత్ బుమ్రా, అర్షదీప్ సింగ్, వరుణ్ చక్రవర్తి ఇలా మంచి ఇలా మంచి బ్యాటింగ్లో మనదైతే ఆల్రౌండ్ టీం అయితే చాలా బాగుందన్నమాట. కాకపోతే ఓపెనింగ్లోనే కాస్త ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది కాబట్టి ఓపెనర్స్ అయితే త్వరగా ఫామ్లోకి రావాలి. అలాగే సూర్యకుమార్ యాదవ్ కూడా కొద్దిగా ఫామ్తో ఇబ్బంది పడుతున్నాడు కాబట్టి అతను కూడా తిరిగి ఫామ్లోకి వస్తే మాత్రం ఇండియాకి అయితే తిరుగులేదు. ముఖ్యంగా జస్ప్రీత్ బుమ్రా అయితే ఫామ్లోకి రావాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. గత కొన్ని మ్యాచ్లో కాస్త ఇబ్బంది అయితే పడుతున్నాడు అనమాట. ఇక South African play play important player గురించి చూసుకుంటట్టయితే సౌత్ ఆఫ్రికా అయితే సేమ్ ప్లేయింగ్ లెవెన్తోనే ఆడే అవకాశం అయితే ఉందన్నమాట. ముఖ్యంగా క్వింటన్ డికాక్ అయితే చాలా అగ్రెసివ్ ఆడుతున్నాడు అనమాట. వన్ డే మ్యాచ్లో ఒక సెంచరీ వేసాడు. అలాగే లాస్ట్ సెకండ్ మ్యాచ్లో కూడా నైంటీ త్రీ కొట్టి అయితే అవుట్ అయ్యిండు. సూపర్ ఫామ్లో అయితే ఉన్నాడు. ముఖ్యంగా ఇండియా మీద చాలా మంచి రికార్డు ఉంది. అలాగే ఏడెన్ మార్కమ్ చాలా కీలకమయ్యే అవకాశం ఉంది. మిడిల్ ఆర్డర్లో డేవిడ్ మిల్లర్ అయితే చాలా మంచి ఫినిషింగ్ ఇచ్చే అవకాశం అయితే ఉంది. బౌలింగ్ విభాగం చూసినా కూడా Marco Jansen, Lungi Ngidi bowling చాలా ఎక్స్పీరియన్స్ బౌలింగ్ అయితే ఉందన్నమాట. అలాగే టీ ట్వంటీ సరిపోయే ఆల్రౌండర్స్ కూడా చాలా మంచిగా ఉన్నారనమాట. సౌత్ ఆఫ్రికా కీలకమైన ప్లేయర్ క్వింటన్ డికాక్ ఓపెనింగ్, అలాగే ఏడెన్ మార్కమ్ క్యాప్టెన్, అలాగే ఏటెన్ బాట్మెన్ అయితేనైతే ఆల్రౌండర్ అనమాట. వీళ్ళ ఈ టీం కూడా చాలా మంచి ఆల్రౌండర్ టీం అయితే ఉందన్నమాట. అటు బ్యాటింగ్లోను ఇటు ఫీల్డింగ్లోను చాలా సమతూకంతో ఉంది. ముఖ్యంగా వాళ్ళ టాప్ ఆర్డర్ అయితే చాలా బలంగా ఉంది. ఫాస్ట్ బౌలింగ్ కూడా సెకండ్ మ్యాచ్లో మనకి చాలా ఇబ్బంది పెట్టారు. లుంగి ఎంగిడి కానీ, మార్కో ఎన్సన్ కానీ, డేవిడ్ బాట్మెన్ కానీ ఇలా మంచి బాలర్స్ అయితే మంచిగా వేస్తున్నారు అనమాట. ఈ వీళ్ళ బౌలింగ్ని అయితే తప్పకుండా ఎదుర్కోవాలి, గట్టిగా ఎదురు సమాధానం అయితే చెప్పాలి. ఇండియా ఈ మ్యాచ్ తప్పకుండా విజయం సాధిస్తేనే సిరీస్లో ఇంకా ముందంజ వేసే అవకాశం ఉంటుంది. ఒకవేళ ఇక్కడ కూడా మ్యాచ్ ఓడిపోతే మాత్రం తిరిగి కోలుకోవడం అయితే చాలా పెద్ద అంశం అనమాట. కాబట్టి ఈ మ్యాచ్లో ఇండియా తప్పకుండా గెలిచి టూ వన్తోనైతే లీడ్ సాధిస్తే అది చాలా బాగుంటుందని అయితే చెప్పుకోవచ్చు. ఇది ఈ మ్యాచ్ నా అంచనా ప్రకారం అయితే భారత్ బ్యాట్స్మెన్కి అయితే కాస్త ఇబ్బంది పెట్టే అంశమే. ఎందుకంటే సౌత్ ఆఫ్రికన్ డెప్త్ బౌలర్ చాలా బాగుందన్నమాట, వాళ్ళ ఫాస్ట్ బౌలర్. అలాగే క్వింటన్ డికాక్ కూడా మంచి ఫామ్లో ఉంది కాబట్టి అతన్ని తప్పకుండా ఆపాలి. ధర్మశాల పిచ్ ఫాస్ట్ బౌలర్లకు అనుకూలిస్తుంది కాబట్టి వాళ్ళ ఫాస్ట్ బౌలర్లను మంచిగా ఎదుర్కోవాలి. నా అంచనా ప్రకారం అయితే ఇది ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ ఇరు జట్లకు తప్పకుండా విజయం సాధించే అవకాశం అయితే ఉందన్నమాట. మరి చూద్దాం ఈ మ్యాచ్లో ఎవరు ఎక్కువ విజయం సాధిస్తారు. మీ ఉద్దేశం ప్రకారం ఇండియా సౌత్ ఆఫ్రికాలో ఎవరు విజయ ఎవరు గెలుస్తారో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. ఇండియా తరపున ఎవరు కీ ప్లేయర్ అయ్యే అవకాశం ఉందో మీ ఫేవరెట్ ప్లేయర్ ఎవరో కామెంట్ చేసి చెప్పండి. ఇది ఫ్రెండ్స్ నా థర్డ్ టీ ట్వంటీ యొక్క పూర్తి ప్రివ్యూ. నా నా ప్రివ్యూ కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న నోటిఫికేషన్ సింబల్ని ఆన్ చేసుకోండి. నేను ఫ్యూచర్లో చేసే వీడియోస్ మీకు తప్పకుండా నోటిఫికేషన్ అయితే వస్తుంది. అలాగే లైక్ చేసిన తర్వాత పక్కన మీకు ఒకటి హైప్ ఆప్షన్ అయితే ఉంటుంది. హైప్ ఆప్షన్ చేస్తే ఈ వీడియో వేరే వాళ్ళకు కూడా రికమెండ్ అవుతుంది, ఫార్వర్డ్ అవుతుంది కాబట్టి ఇంకా రీచ్ వస్తుంది కాబట్టి తప్పకుండా అందరూ హైప్ కూడా చేయండి. మర్చిపోకండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Please like, share and subscribe.